ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు. అవునా? నిజమేనా ఇది? గొప్పడే కదా. నాకు ఇప్పుడు వీళ్ళు చెప్పాలా, నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే ఈ ఎమ్మెల్యేలను కూడా మీ ఎడం చేత్తో వేలి ముద్ర వేసేవాళ్ళని పెట్టుకుంటున్నారు. ఆయన టిప్పర్ డ్రైవర్ని పెట్టాడు. గొప్పోడయ్యాను, శభాష్. నిన్ను డెఫినెట్గా అభినందించాలా. నీ తెలివితేటలకు ధన్యవాదాలు, శభాష్.
పథకం ఇచ్చాం, ఫలానా అభివృద్ధి చేశామని చెప్పుకొని పార్టీ గెలవండి. ఊరకే మా ఎదురుగా ఉండే ప్రభుత్వాలను తిట్టి, ఎదురుగా ఉండే పార్టీలను తిట్టి ఊరిని అధికారంలోకి రావాలంటే కాదు. ప్రజలందరూ, రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ సంక్షేమం చేశామా, అభివృద్ధి చేశామా అడగండి. మేము ఈరోజు ధైర్యంగా అడుగుతున్నాం. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క కుటుంబానికి ఒక సంక్షేమ పథకం ఇచ్చుకుంటూ పోయినారు. ఈ రోజు మేము ఎస్ ఒక ఇంటి దగ్గర, ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ మాకు ఫలానా అమ్మఒడి పథకము, ఫలానా ఆసరా పథకము, వైఎస్ఆర్ చేయూత ఇచ్చాము, రైతు భరోసా ఇచ్చాము, రైతు భరోసా కేంద్రాలు నిర్మించాము. ఎస్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మీకు ఇవి వచ్చినాయక, ఇవి వచ్చినాయమ్మా అన్న, పంటల బీమా వచ్చింది, మాకు ఓటేయండి అని మేము ధైర్యంగా అడుగుతున్నాం. ఈ రోజు రాష్ట్రంలో మీరేమన్నా ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి మాకు ఫలానా సంక్షేమ పథకం ఇచ్చినామమ్మా, ఫలానా అభివృద్ధి చేశామని చెప్పేసి మీరు అడుగుతున్నారా? పొద్దున్న లేచినప్పటి నుంచి ఎదుటి వారిని తిట్టడమే తప్ప అదిగా పని పెట్టుకోవద్దండి. మా పని మేము చేసుకుంటున్నాం, మా మీద బురద చల్లొద్దండి. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులం. మేము పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీ కోసం పనిచేస్తూ వస్తున్నాం. మా రాష్ట్రంలో మా జగనన్న మాకు ముఖ్యం, మా జగనన్న మాకు దేవుడు. ఈ రోజు సామాన్యులకు, డ్రైవర్లకు, ఉపాధి కూలి పనిచేసుకున్న వాళ్ళకి ఇస్తున్నాడంటే మమ్మల్ని గుర్తించి పార్టీ కోసం పనిచేశారు అని చెప్పేసి గుర్తించి రోజు ఇస్తున్నారు. మీరు కోట్లు కోట్లు ఇచ్చే వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తిని ఎప్పుడూ అసభ్యంగా మాట్లాడద్దండి. దయచేసి మాలాంటి వాళ్ళని మనోభావాలు దెబ్బతీయద్దండి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో
రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాము. అలాగే శింగనమల నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.